నమస్తే, నేను Priya. Welcome to AP1 TV Telugu. Kavali మండలంలో కొత్తపల్లి, రాజువారి, చింతలపాలెం గ్రామాలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గుర్తు సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలి అని అభ్యర్థిస్తూ, వైసీపీ ప్రభుత్వ పాలనలో దోచుకోవడం, దాచుకోవడం వంటి లోపాలను ఎండగడుతూ తమ మేనిఫెస్టో ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఊరువాడ ఏకమై ముందుకు సాగిన నాయకుడికి అడుగడుగున అభిమాన నాయకుడికి జన నీరాజనం పలికారు.
జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించాలని, మీరు దీవించాలని, మీతో కలిసి మాట్లాడాలని ఈ రోజున మీ గ్రామానికి విచ్చేశాం. ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, కావలి ఎమ్మెల్యే చేసే దురాగతాలు, కావలి ఎమ్మెల్యే చేసే దౌర్జన్యాలు మీరందరూ కూడా చూస్తున్నారు. ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. మన ఇంటిలో మనం తిండి తింటూ, మనం కష్టపడి సంపాదించుకుంటూ మనం ఉంటే ఈరోజు చిన్నదానికి పెద్దదానికి ఎమ్మెల్యే వల్ల ఏ పని చేసుకోవాలన్న భయం పడేటువంటి పరిస్థితి వచ్చింది. చిన్న సమస్య వచ్చినా పోలీసులు దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. ఎదురు తిరిగితే మన ఆస్తుల పేర్లు మారిపోతున్నాయి. ఎప్పుడు ఏ విధంగా జరుగుతున్న భయాన్ని గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నారు ప్రజలు. గత 10 సంవత్సరాల నుంచి కావలి ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకపోయినా ఎక్కడ చెరువుల్లో ఎంత మట్టి ఉంటుంది, ఎంత గ్రావెల్ ఉంటుంది, ఎలా అమ్ముకోవచ్చో తెలిసిన వ్యక్తి ఎమ్మెల్యే. గ్రామాలు ఎక్కడున్నాయి, గ్రామాల సమస్యలు ఎక్కడున్నాయి, తాగునీరు అవసరాలు ఉన్నాయా లేదా, పేదవారికి ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారా, ఏ బజార్లో సిమెంట్ రేట్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందరూ కూడా డ్రైనేజీ లేక ఇంటి ముందు జలదారు గుంటలు తోముకొని నీళ్లు తోడుకునే పరిస్థితిలో ఉంది. కరెంటు సక్రమంగా అందించకపోయినా, వాటర్ మంచినీళ్లు అందించకపోయినా ఇవన్నీ చూడాల్సినటువంటి ఎమ్మెల్యే వీటి మీద మనసు పెట్టకుండా అక్రమ ఆస్తులు దోచుకోవటం, దాచుకోవటం, ఆస్తులు అమ్ముకోవటం, అక్రమార్జనకే ఉన్నటువంటి ఎమ్మెల్యేని మీరందరూ కూడా 2 సార్లు గెలిపించారు. కానీ ఏ ఒక్క రోజు కూడా గ్రామం మీద కానీ గ్రామ ప్రజల మీద కానీ ఏ ఒక్క రోజు కనికరం చూడనటువంటి ఎమ్మెల్యేని మనం చూస్తున్నాం. ఇంటి యజమాని తన బిడ్డల్ని, తన భార్య బిడ్డల్ని ఎలా సాక్కుంటాడో, ఎంత గుట్టుగా ఎంత బెట్టుగా కుటుంబాన్ని నడుపుకుంటాడో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే యజమాని. యజమాని ఎమ్మెల్యే ఈ గ్రామంలో ఏమున్నాయి? రోడ్లు లేకపోతే రోడ్లు వేయాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి, వాటర్ సప్లై లేకపోతే వాటర్ ఇప్పించాలి, రైతులకు నీళ్లు లేకపోతే నీళ్లు ఇప్పించాలి. ఏ ఒక్క కార్యక్రమం గత 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేశాడని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. 2014-19 సంవత్సరంలో కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిపించినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఇక్కడ ఓడిపోయినా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం నీరాజనం పడ్డారు. అయినా చంద్రబాబు కావచ్చు, ఇక్కడ లోకల్ నాయకులు కావచ్చు, ఏ ఒక్క దాన్ని కూడా మనసులో పెట్టుకోకుండా మన పేదవాళ్ళు నివసించే ప్రాంతం, మన రైతులు నివసించే ప్రాంతం, మన ప్రాంతం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో ఈ గ్రామంలో దాదాపు చాలా సిమెంట్ రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ. ఓడిపోయినప్పుడు కూడా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజున గెలిచిన పార్టీ వైసీపీ 5 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క సిమెంట్ రోడ్డు కాదు కదా, తట్టెడు మట్టి అయినటువంటి ఈ ఎమ్మెల్యే మనకు అవసరమా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. అందుకనే మీరు అందరూ కూడా 2 సార్లు వాళ్ళకు ఓట్లేశారు. నాకు ఒక్క అవకాశం కల్పించండి. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలి, రాముడు లాంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎక్కడ రామరాజ్యం ఉంటుందో అక్కడ ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అందుకోసమే రాముడు లాంటి చంద్రబాబును మనం తీసుకొచ్చుకోవాలని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఇంట్లో పడుకోవాలంటే ఓడిపోయినటువంటి వ్యక్తి నిరంతరం ప్రజల కోసం పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు పెద్దవాడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యం పెరిగిపోయిన ఇప్పుడు కూడా పల్లెటూళ్ళలో పేద ప్రాంతాల్లో నివసించేటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరినీ ఆదుకోవాలి, సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని తపన పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎక్కడ మట్టి ఉందో, ఎక్కడ గ్రామం ఉందో, ఎక్కడ గవర్నమెంట్ పొలాలు ఉన్నాయో, స్థలాలు ఉన్నాయో ఆక్రమించుకొని చూసేది వైసీపీ ప్రభుత్వం. అందుకనే పేదల కోసం బతికే చంద్రబాబును ఓటు గుర్తించండి, చంద్రబాబుకు ఓటు వేయండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు 100కి 100 రూపాయలు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. వచ్చే నెల 10వ తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ముఖ్యమంత్రిగా. ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న అవ్వ తాతలందరూ కూడా మొదటి కానుకగా 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.